నమస్తే సత్యనారాయణ గారు.
నమస్తే అండి.
సో ఇప్పుడు మీరు మిబెల్యా కొట్టి ఇరవై రోజులు అయింది కదా, ఎలా ఉంది మీ పొలం?
అవునండి. పొలము అసలు ఆశ్చర్య రీతిలో ఉందండి మాకు. అసలు ఆ పొలం చూస్తుంటే అసలు మేము ఫస్ట్ నాటేసినప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో ఫస్ట్ యూరియా వేసేటప్పుడు వేసిన పొలమేనా కాదా అన్నది. అప్పుడు యూరియా వేసేటప్పుడు అసలు పొలంలో ఏం లేదు, అసలు బాగా వాటర్ ఎక్కువైపోయి మొత్తం పొలం మొత్తం ఆకు పండాకు వచ్చేసి మొత్తం జింకులో పంట అయిపోయి మొత్తం వచ్చిందండి. తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ డేస్ లో ఫస్ట్ స్ప్రేయింగ్కి వచ్చాము. మిబెల్యా మన పాలిగ్రామ్ ఇది స్ప్రే చేసాము. చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత వచ్చి చూస్తే ఆ పొలమేనని మాకు నాకు ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందండి అగ్రికల్చర్ లా. అదే పొలం బాడవ పొలం కూడా అట్లా తిప్ప అసలు అంత ఘోరంగా ఉన్న పొలం ఇట్లా అయింది అనేది నాకే ఆశ్చర్య ఆశ్చర్య పరిస్థితిలో ఉంది. మళ్ళా మొన్న వచ్చి చూసిన తర్వాత మళ్ళా రెండో డోసు ఏమన్నా స్ప్రేయింగ్ చేయాలన్నా ఏమని వచ్చి పొలంలోకి దిగి మొత్తం చూశాను. చూసి ఒక గంట బీకి చూస్తే దాంట్లో మాత్రం పాంపొడ గాని పొట్టకుళ్ళుడు గాని వేరుకుళ్ళుడు గాని వేర్లు ఒక గంట బీకితే వేర్లు మొత్తం ఎంత నీట్గా ఉన్నాయి అంటే ఇది అంటే చిరు ఒక పొట్ట దశకు చిరు పొట్ట దశకు వచ్చేసినాయి కాబట్టి వరి కర్రలు మొత్తం నాకు ఇంకొక వన్ వీక్ తర్వాత మొత్తం నాకు బిర్రు బిర్రు పొట్టకు వచ్చేస్తుంది అండి నా పొలం. వన్ వీక్ లో వచ్చేసరికి నా వన్ వీక్ అయితే నాకు త్రీ మంత్స్ కంప్లీట్ అవుతాయి, అప్పటికి బిర్రు పొట్టకు వచ్చేస్తుంది. ఆ రోజు వరకు కూడా నాకు ఈ సిచ్యువేషన్ ని చూస్తుంటే నాకు పాము పొడ కానీ పొట్టకుళ్ళుడు కానీ వచ్చే దానికి మందు యూజ్ చేయాల్సిన అవసరం లేదేమో అని అనిపిస్తుంది నాకు.
సో మీ రైతు సోదరులకు మీ ఫ్రెండ్స్ కందుకు చెప్పగలుగుతారా
ఆ నేను అందరు అంటే అంటే నేను మా కాడికి వచ్చి చిన్న చిన్న రైతులు వాళ్ళు వీళ్ళు వచ్చి నేను స్ప్రే చేసినప్పుడు ఏం మందులు వేసినారు, ఈ డబ్బాలు ఇటువంటి చూపించి వాళ్ళకి పేపర్ మీద పక్కన మాకు వాళ్ళు చెప్పానండి.
మిబెల్యా వాడుకోమని చెప్తారా?
ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా నేను వాడాను. లాస్ట్ ఇయర్ అంతా కొద్దిగా ముదురు దశలో వాడే, ఇప్పుడు లేత దశలో వాడిన తర్వాత కరెక్ట్ టైంకి కరెక్ట్ డోసు పడితే పొలం ఎట్లుంటుంది అనేది ఈసారి నాకు అర్థమైంది.
Thank you Satyanarayana గారు.
ఓకే మంచి.